Tollywood pan India hero Prabhas తాజాగా నటించిన సినిమా సలార్. పాన్ ఇండియా లెవెల్లో విడుదలైన ఈ సినిమా మంచి సక్సెస్ ను సాధించడంతో పాటు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శృతి హాసన్ హీరోయిన్ గా నటించగా జగపతి బాబు, శ్రియారెడ్డి, పృథ్వీరాజ్ సుకుమారన్, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావు తదితరులు నటించిన విషయం తెలిసిందే. గతేడాది డిసెంబర్ ఇరవై రెండున విడుదలైన ఈ సినిమా పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. అయితే ఆరంభంలో భారీ స్పందన లభించిన సలార్ మూవీకి ఆ తర్వాత నుంచి మాత్రం దీనికి రెస్పాన్స్ క్రమంగా పడిపోతూనే ఉంది. ప్రభాస్ నటించిన సలార్ కు నైజాంలో అరవై కోట్లు, సీడెడ్ లో ఇరవై నాలుగు కోట్లు, ఏపీలో అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట నలభై నాలుగు కోట్ల బిజినెస్ అయింది. అలాగే కర్ణాటకలో ముప్పై కోట్లు, తమిళనాడులో పన్నెండు కోట్లు, హిందీలో డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తంలో మూడు కోట్లు, కేరళలో ఆరు కోట్లు, ఓవర్సీస్ లో డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల బిజినెస్ జరిగింది. ఇక ఇరవైవ రోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పది లక్షల షేర్ మాత్రమే వసూలైంది. వరల్డ్ వైడ్ గా అన్ని ఏరియాలను కలుపుకొని ఈ చిత్రం యాభై లక్షల షేర్ వసూలు చేసింది. అయితే బాక్సాఫీస్ వద్ద రికార్డుల మొత్తం మోగిస్తుంది అనుకున్న సలార్ సినిమా ఊహించని విధంగా కలెక్షన్ల విషయంలో వెనుకబడిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లను బట్టి చూస్తే ఈ సినిమాకు కోట్ల నష్టం జరిగినట్లు అర్థమవుతుంది. సూపర్ హిట్ టాక్ ని సొంతం చేసుకున్న ఈ సినిమా కలెక్షన్ల విషయంలో వెనుకబడిపోవడం ప్రస్తుతం ఆశ్చర్యకరంగా ఉంది. అయితే ఈ సినిమాకు అరవై కోట్ల వరకు నష్టం జరిగినట్లు తెలుస్తుంది. మరి ఇంకా ముందు ముందు ఈ సినిమా కలెక్షన్లు రాబడుతుందో లేదో చూడాలి.